క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనము దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఆరవ వచనం చదువుదాం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడైయుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలము దయచేయువాడు అనియు నమ్మవలెను గదా. ప్రియులారా, అదే రీతిగా మత్తయి సువార్తలో కూడా మనము చూద్దాము. తొమ్మిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో, అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పెను. విశ్వాసం లేకుండా దేవుని యొద్ద నుండి మనము ఏమి పొందుకోలేము. కాబట్టి దేవుని బిడ్డలకు ఆయనపై సంపూర్ణ విశ్వాసము చాలా అవసరం. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి ఇద్దరు రాజుల యొక్క జీవితాల్లో జరిగినటువంటి సంఘటనలను మనము ధ్యానించినట్లయితే, మొదటిగా హిజ్కియా మహారాజుకు మరణకరమైనటువంటి రోగము కలిగినప్పుడు హిజ్కియా రాజు దేవుని ఆశ్రయించి ప్రార్థించి పదహైదు సంవత్సరముల ఆయుష్ను పొందుకున్నట్లు మనము రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము మొదటి నుంచి ఆరు వచనాల వరకు మనము చూస్తూ ఉన్నాం. అలాగే రెండవ వ్యక్తి ఆసారాజు. ఇతడు దేవుని ఎరిగిన వాడైనప్పటికీ కూడా ఆపత్కాలములో దేవుని ఆశ్రయించక, ఆయనను విశ్వసింపక వైద్యులను ఆశ్రయించి మరణించాడు. రెండవ దినవృత్తాంతంలో పదహారవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఆపద వచ్చినప్పుడు అందరూ ప్రార్థించినట్లుగానే హిజ్కియా రాజు కూడా ప్రార్థించాడు. వెంటనే జవాబు కూడా పొందుకున్నాడు. ఆ ప్రార్థన యొక్క విశిష్టత ఏమిటో మనం ఇప్పుడు కొన్ని నిమిషాలు ధ్యానించుదాం. ప్రార్థన విషయంలో మొదట యథార్థత, నమ్మకము ఉంది. రెండవదిగా ధైర్యం ఉంది. మూడవది చూస్తే విశ్వాసం ఉంది. ప్రియులారా, మొదటిగా మనం చూద్దాము, యథార్థముతో నమ్మకంతో ప్రార్థించాడు. రెండవ రాజుల గ్రంథము ఇరవైవ అధ్యాయము రెండవ వచనము చూసినప్పుడు మనకు అర్థమైపోతుంది. ప్రియులారా, హిజ్కియా ప్రవ దేవుని ప్రవక్త చేత దేవుని మాటగా మరణమవుచున్నాడని విని కూడా భయపడకుండా దేవుని పైన పూర్తి నమ్మకం ఉంచాడు. మరణకర రోగం అనగా ఆనాడు రాచకురుపు లేదంటే రాచపుండు అనేటువంటి వారు, నేడు అయితేనేమో క్యాన్సర్ అంటూ ఉన్నారు. అయితే ఈ యొక్క రోగి మానసికంగా మరణానికి సిద్ధమైపోతూ ఉంటారు. అయితే ఈ యొక్క రోగం నయం కావడము చాలా కష్టం. అటువంటి వేదనకరమైనటువంటి పరిస్థితిలో, నిస్సహాయమైనటువంటి సమయంలో హిజ్కియా దేవుని యందు నమ్మకం కోల్పోకుండా పూర్తి నమ్మకం ఉంచి ప్రార్థించాడు. ఎందుకంటే ఆయన సర్వసృష్టికి కర్త, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు. ఇంకా సమస్తము ఆయన మూలంగా కలిగాయి. ఆయనకు అసాధ్యమైనది ఏది లేదని చెప్పేసి ఎరిగినటువంటి వాడు. అయితే మృతులను సజీవులుగా చేయగలిగినటువంటి దేవుడని ఆయన మాత్రమే తనను మరణం నుండి జీవమును దాటించడానికి సర్వశక్తి కలిగినటువంటి వాడని హిజ్కియా నమ్మాడు. తనకు ఎందుకు ఇటువంటి రోగము వచ్చేసింది, ఎందుకు ఈ రోగాన్ని పెట్టావని చెప్పేసి విచారముతో, దిగులుతో, సనుగుడు గొనుగుడు లేకుండా తనను మరణం నుండి విడిపించడానికి ఆయన సమర్థుడు అని చెప్పేసి లోకంలో ఆయనకు తప్ప ఇక తనని రక్షించటానికి ఎవరికీ సాధ్యం కాదని చెప్పేసి ఎరిగి ఆయనను ఆయన సన్నిధిని ఆశ్రయించాడు హిజ్కియా రాజు. హిజ్కియా రాజు గొప్ప రాజు. తన చేతి క్రింద అనేక మంది వైద్యులు ఇంకా ఎన్నెన్నో ఉన్నప్పటికీ కూడా దేవుడిని పరమ వైద్యుడిగా భావించి ఆశ్రయించాడు. గోడ తట్టు తన ముఖాన్ని త్రిప్పుకొని, అనగా లోకమును లోకరీతిగా లభించేటువంటి వైద్య సహాయాన్ని విసర్జించేసి పరమ వైద్యుడైనటువంటి జీవం కలిగినటువంటి దేవుణ్ణి నమ్మకంతో వేడుకొని స్వస్థత పొందుకున్నాడు. ఆయనను నమ్ముకున్నటువంటి బిడ్డల కొరకు దేవుడు పరిశుద్ధ గ్రంథంలో అనేక వాగ్దానాలను మనకు ఇస్తూ ఉన్నాడు. నలభై ఒకటవ కీర్తన మూడవ వచనంలో అంటాడు, రోగశయ్య మీద యెహోవా వానిని ఆదరించును, రోగము కలుగగా నీవే వానిని స్వస్థపరచుదువు అని చెప్తే చెప్పేసి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. అలాగే తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగు పదహారు వచనాల వరకు చూస్తే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను, దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను అని చెప్పేసి అంటూ ఉన్నాడు. రెండవదిగా చూస్తే ప్రియులారా, ధైర్యముతో విధేయతతో ప్రార్థించాడు. హిజ్కియా నమ్మకంతోనే కాకుండా ధైర్యంతో ప్రార్థించాడు. హిజ్కియా తన జీవిత కాలంలో దేవుని హత్తుకొని జీవించాడు కాబట్టే ధైర్యంతో ప్రార్థించగలిగాడు. రెండవ రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము మూడవ వచనంలో అంటూ ఉన్నాడు, దేవుని ఆజ్ఞలను పాటిస్తూ ఆయనతో జీవించినప్పుడు ఆపత్కాలంలో ఆయన సన్నిధిలో చేరి ప్రార్థించటానికి మనకు కూడా ధైర్యం ఉండాలి. మనం ఎప్పుడైతే ఆ విధంగా యథార్థంగా జీవిస్తామో అప్పుడే మనకు ధైర్యం వస్తుంది. హిజ్కియా రాజు జీవితాన్ని మనం గమనించినట్లయితే హిజ్కియా రాజు తన పితరుడైనటువంటి దావీదు చేసినట్లు యెహోవా దృష్టికి పూర్ణంగా నీతిని అనుసరించాడు. అయితే అతడు ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా యందు విశ్వాసముంచినవాడు కాడు. అతడు యెహోవాను హత్తుకుని ఆయనను వెంబడించడంలో వెనుదీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నింటినీ గైకుంటూ వస్తూ ఉన్నాడు. కాబట్టే ఆపత్కాలంలో ఆయన సన్నిధిని చేరి యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటున్నో కృపతో జ్ఞాపకం చేసుకోమని ఎంతో ధైర్యంగా ప్రార్థించగలిగాడు. మన ఆపత్కాల సమయంలో కూడా మనము కూడా దేవుని సన్నిధికి వెళ్ళి ధైర్యంగా వెళ్ళగలిగేటువంటి వారిగా ఉండాలి, ధైర్యంగా ప్రార్థించేటువంటి వారిగా ఉండాలి.
ఒకరిలో పాపము ఉన్నట్లయితే వాడు దేవుని సన్నిధికి ధైర్యంగా వెళ్ళలేడు, ఆయనతో సహవాసము చేయలేరు. మన హృదయము మన యందు దోషారోపణ చేయని యెడల దేవుని ఎదుట మనము ధైర్యముగా ఉండగలం అని చెప్పేసి మనం యోహాను పత్రికలో, మొదటి యోహాను పత్రికలో మనం చదువుతూ ఉన్నాం. అయితే మొదటి నరుడైనటువంటి ఆదాము పాపము చేయక మునుపు దేవునితో సహవాసం కలిగి ఉన్నాడు. ధైర్యంగా ప్రతి సాయంకాలం దేవునితో మాట్లాడేవాడు. ఎప్పుడైతే తినవద్దన్నటువంటి పండు తిని పాపము చేశాడో ఆ క్షణము నుండి దేవుని ఎదుటకు వచ్చ రావడానికి ఏమాత్రం కూడా ధైర్యం లేక దాక్కున్నాడు. అంతేకాకుండా ఆయన సహవాసాన్ని ఇంకా సన్నిధిని కోల్పోయాడు. కానీ కానీ ఈరోజు యేసుక్రీస్తు రక్తం వలన విమోచన, రక్షణ పొందుకొని ధైర్యంగా ఆయన సన్నిధికి వెళ్ళగలుగుచున్నాము మనము. కాబట్టి కనికరింపబడి సమయోచితమైనటువంటి సహాయం కొరకు కృప పొందినట్లయితే ధైర్యంతో మనము దేవుని యొద్ద కృపాసనమునొద్దకు మనము చేర్చు వాళ్ళమన్నమాట. అయితే ఒక మహారాజు నన్నటువంటి అహంకారంతో కాకుండా తనను తాను దేవుని సన్నిధిలో తగ్గించుకొని వినయంగా, విధేయతతో, దయతో తన బాధను జ్ఞాపకం చేసుకునమని ప్రార్థించాడు. మూడవదిగా చూస్తే విధేయతతో విశ్వాసముతో ప్రార్థించాడు హిజ్కియా రాజు. నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతోటి జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు ప్రార్థించాడు. లోక వైద్యులను ఇంకా మందులను వాటన్నిటిని కూడా విసర్జించి దేవుడే పరమ వైద్యుడు అని చెప్పేసి విశ్వసించి పూర్ణ హృదయంతో, పూర్ణ విశ్వాసముతో ఇంకా కన్నీళ్లతో ప్రార్థించాడు హిజ్కియా రాజు. ఆయన యొక్క నిస్సహాయ స్థితిని దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నాడు. నీవు తప్ప నాకు వేరే ఆశ్రయం లేదు, నీవు తప్ప నాకు ఇంకా వేరే రక్షకుడు లేడు, నీవు తప్ప నాకు వేరే దిక్కు లేదు, కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో అని చెప్పేసి దీన మనస్సుతోటి ప్రార్థించాడు. తన కన్నీళ్లకు దేవుని సన్నిధితో విలువ కలదని ఎరిగి కన్నీటితో మొరపెట్టుకున్నాడు. నా కన్నీళ్లు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కలవలో కనబడుచున్నవి కదా అని చెప్పేసి కీర్తనాకారుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారము హిజ్కియా కన్నీటితో ప్రార్థించాడు, నమ్మకంతో ప్రార్థించాడు, విశ్వాసముతో. మనము చేసే ఏ ప్రార్థన కూడా వృధా కాదు. దేవుడు తనను రక్షించటానికి సమర్థుడు అని చెప్పేసి విశ్వాసముతో దీన మనసుతో ప్రార్థించాడు. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని, తన్ను వెదకు వారికి ఫలము దయచేయుచున్నవాడని చెప్పేసి నమ్మాలి. అలా నమ్మి దేవుని యొద్దకు రావాలి. అందుకే కదా నిర్గమకాండంలో అంటాడు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనేటువంటి వాగ్దానం చేసినటువంటి వాడు నీ యొద్ద నుండి సర్వ రోగాలను తొలగించడానికి శక్తిమంతుడు, ఆపత్కాలంలో ఆదుకున్నటువంటి నమ్మదగిన సహాయకుడని విశ్వాసముతో దీన మనసుతో చేసినటువంటి ఏ ప్రార్థన అయినా సరే ఆయన త్రోసివేసే దేవుడు కాదని ఎరిగి సంపూర్ణ విశ్వాసంతో హిజ్కియా మహారాజు ప్రార్థించి జవాబు పొందుకున్నాడు. నీవు కూడా విశ్వసించినటువంటి ప్రకారమే నీకు అగునుగా కానీ దేవుడు తన వాక్యమందు సెలవిచ్చాడు. అలాగే మనము కూడా మన విశ్వాసం ద్వారానే దేవుడు మన జీవితాలలో కార్యాలు చేస్తాడు అని చెప్పేసి మనము ఎదురు చూడాలి. మనకు కూడా దేవుడు ఎన్నో గొప్ప గొప్ప కార్యాలను చేసి ఉన్నాడు. ఆయన చేయనటువంటి కార్యం అంటూ కూడా ఏదీ లేదు. మనము గమనించినట్లయితే ఇప్పటి వరకు మనం పుట్టినది మొదలుకొని ఇప్పటి వరకు మన జీవితాలలో దేవుడు ఎన్నో గొప్ప కార్యాలను చేసి ఉన్నాడు. అయితే వాటిని మనము లెక్క పెట్టుకొని ఉండాలి, మర్చిపోకూడదు, గుర్తు పెట్టుకోవాలి. కానీ వాటిని గుర్తు పెట్టుకున్నామా? లెక్కలేనన్ని కార్యాలను దేవుడు మన జీవితాలలో చేసి ఉన్నాడు. ఇక ప్రియులారా, రెండవ విషయానికి వస్తే రెండవ వ్యక్తిగా ఆసారాజు. రెండవ దిన వృత్తాంతములు ప పదహారవ అధ్యాయము పన్నెండవ వచనంలో ఆసా తన ఏలుబడి యందు ముప్పది తొమ్మిదవ సంవత్సరమున పాదములలో జబ్బు పుట్టి తాను బహు బాధపడినను దాని విషయములో అతడు యెహోవా యొద్ద విచారణ చేయక వైద్యులను పట్టుకొనెను. ప్రియులారా చూడండి, ఆసారాజు తన ప్రారంభ దినములలో దేవుడైనటువంటి యెహోవాను అనుసరించాడు. ఆసా తన దేవుడైనటువంటి యెహోవాకు దృష్టికి అనుకూలంగాను యథార్థంగాను నడిచిన వాడయ్యి ఇంకా అన్య దేవతల బలిపీఠములను పడగొట్టేసి దేవతా స్తంభములను పాడు చేసి ప్రతిమలను పగలగొట్టి దేవతా స్తంభాలన్నింటినీ కూడా కొట్టివేయించాడు. అయితే ఆసారాజు అనేక విషయాలలో దేవుడైనటువంటి యెహోవాను అనుసరించి ఆయన ఆజ్ఞలను గైకొని ఆయనను వెంబడించినాడు అనేక సార్లు కూడా. ముఖ్యంగా యుద్ధ సమయాలలో దేవుడు ఆసారాజు పక్షముగా యుద్ధం చేసి జయమిచ్చాడు. అయితే అతనికి ఉన్నటువంటి చుట్టూ ఉన్న దేశస్థులలో యుద్ధాలు లేకుండా నెమ్మది కలుగజేశాడు దేవుడు. అయితే ఆసా దేవునితో ఉన్నప్పటికీ ఉన్నత స్థలములను తీసివేయలేదు. కానీ ఇతడు బ్రతికిన కాలమంతయు కూడా ఇతని హృదయము యథార్థముగా ఉండినని చెప్పేసి మనము రెండవ దిన వృత్తాంతంలో చదువుతూ ఉన్నాం. ఆసా హృదయము యథార్థంగా ఉండింది, కానీ సంపూర్ణ మనస్సుతో దేవునిపై ఆధారపడలేదని తెలుస్తుంది. నిజ దేవుని ఎరిగి కూడా ఆయనను నిండు మనస్సుతో ఆరాధించలేకపోయాడు, అనుసరించలేకపోయాడు. కొంచెము అవిధేయత, కొంచెమేమో అవిశ్వాసం. మనలో కూడా ఈ రెండు ఉంటాయి. అయితే వాటిని వదిలిపెట్టేయాలి మనము. అయితే గలతీ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కొంచెము పులిసిన పిండి ముద్దంతయు పులియజేయను కదా అని చెప్పేసి వ్రాయబడి ఉంది. అలాగే ఆసా జీవితంలో కూడా అదే జరిగింది. దేవుని పైన సంపూర్ణ విశ్వాసం లేదు కాబట్టి ఆపత్కాలంలో ఆయనను ఆశ్రయించలేకపోయాడు. కాళ్ళల్లో జబ్బు పుట్టినప్పుడు వైద్యులను ఆశ్రయించి దేవుని విసర్జించినట్లు తెలుస్తూ ఉంది. కాళ్ళ జబ్బు చిన్నదైనప్పటికీ అతడు ఏం చేశాడంటే దేవుని ఆశ్రయించలేదు, ఆయన యొద్ద విచారించలేదు, ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన శక్తిని ఆశ్రయించలేదు. కాబట్టి స్వస్థత పొందుకోలేక మరణించాడు. దేవుడు సర్వశక్తుడని ఎరిగి ఆయన అతనిని ఏం చేశాడంటే, దేవుడు సర్వశక్తుడని ఎరిగి కూడా నిర్లక్ష్యం చేస్తే ఇక మరణమే కాకుండా నిత్య జీవితాన్ని కూడా కోల్పోతాం. అందుకే ఆయన దొరుకు కాలమందే ఆయనను వెతికి పట్టుకోవటం మేలు. కాబట్టి ప్రియులారా, హిజ్కియా ఇంకా ఆసా ఇద్దరు దేవుని ఎరిగిన వారే. కానీ ఒకరు మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు ఆయన సర్వశక్తుడని యెహోవాను ఆశ్రయించి మరణాన్ని తప్పించుకొని పదహైదు సంవత్సరముల ఆయుష్ పొందుకుంటే, మరి ఒకరేమో కాళ్ళ జబ్బుకు భయపడి దేవుని మరచి వైద్యులను ఆశ్రయించి మరణించాడు. అందుకే అంటాడు కీర్తనలు నూట పద్దెనిమిది ఎనిమిదిలో, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పేసి. మనుషుల సహాయము వ్యర్థము, ఆపత్కాలంలో ఆయనే నమ్ముకొనదగినటువంటి సహాయకుడని వాక్యం సెలవిస్తూ ఉంటే ఎందుకు ఆపత్కాలంలో ఆయనను ఆశ్రయించి మేలులు పొందుకోలేకపోతున్నాము? ఆలోచించండి. కాబట్టి ఆయన చెప్పిన మాటను మనము పూర్తిగా నమ్మాలి, విశ్వసించాలి. నీ జీవితంలో కానీ రోగము కానీ శ్రమలు కానీ శోధనలు కానీ వచ్చినప్పుడు దేవుని యొద్ద ప్రార్థించినప్పుడు ఎందుకు జవాబును పొందుకోవో లేక పొందుకుంటావో ఆలోచించుకోవాలి నువ్వు. ఎందుకంటే నీకు శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, వ్యాధి బాధలు వచ్చినా, ఏ వచ్చినా సరే దేవుడు నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి ఆయన మన ప్రార్థన ఆలకించేటువంటి వాడు. ఆయన హిజ్కియా ప్రార్థన ఆలకించినటువంటి దేవుడు ఈరోజు నీ జీవితంలో కూడా అద్భుతములు చేసి నీకు మేలు చేయగలిగినటువంటి శక్తిమంతుడు. కాబట్టి ఆయన యందు సంపూర్ణ విశ్వాసముతో ఆపత్కాలములలో ఆయనను ఆశ్రయించి మేలులు పొందుకోవాలని మీ అందరికీ నేను ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, ఈ ఉదయకాల సమయంలో ప్రభువ మరి హిజ్కియా రాజు చేసినటువంటి ప్రార్థనను ఆపదలో చేసి ఎన్నో విజయాలను పొందుకున్న రీతిగా తండ్రి మరణకరమైనటువంటి రోగం నుంచి విడిపించి పదహైదు సంవత్సరముల ఆయుష్ను పొందుకున్న విధంగా తండ్రి ఈరోజు ఈ వాక్యం విన్న ప్రియ బిడ్డలందరూ కూడా ప్రభువ నీ సన్నిధిని కోల్పోకుండా తండ్రి నిన్ను ఆశ్రయించి ఎన్నో మేలులు వారి జీవితాల్లో పొందుకుండే విధంగా సహాయం చేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.